విశాఖ జిల్లా గాజువాక సమీపం 87వ వార్డు వడ్లపూడిలో నిర్వహించిన శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు పూర్ణాహుతి కార్యక్రమంతో ఘనంగా ముగిశాయి. ఈ వేడుకలను తిలకించేందుకు గాను సమీప గ్రామాల నుండి వందలాదిగా భక్తులు తరలివచ్చారు. నవరాత్రి చివరి రోజు అమ్మవారి దర్శనానికి గాను భక్తులు బారులు తీరారు. వేద మంత్రాలతో పూర్ణాహుతి కార్యక్రమాన్ని భాగంగా కమనీయంగా జరిపించారు. ఈ ఉత్సవాల కారణంగా ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉంటారని, అనుకున్న కోరికలు నెరవేరుతాయని అర్చకులు తెలిపారు. పాంచరాత్ర ఆగమ పండితులు శ్రీమాన్ ఇరగవరపు వెంకటవాసు స్వామి పర్యవేక్షణలో ఆగమ మరియు స్మార్త పండితులు వెంకట హరీష్ శర్మ నిర్వహణలో జరిగిన కార్యక్రమంలో రాజేష్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
పూజా మహోత్సవాలు ఈ రోజు 10వ రోజుకి చేరాయి. 9 రాత్రులు పూర్తి చేసుకుని ఈ రోజు 10వ రోజు సందర్భంగా అమ్మవారికి విశేషంగా మహాపూర్ణాహుతి 108 ద్రవ్యాలతో అమ్మవారికి విశేషంగా మహాపూర్ణాహుతి అనేది సమర్పించడం జరుగుతుంది. ఈ యొక్క మహాపూర్ణాహుతి సమర్పించడం వల్ల ఈ యాగం పరిపూర్ణత చెందుతుంది. లోక కళ్యాణార్థం, గ్రామ దుర్భిక్ష నివారణార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి లోకంలో ఉన్న వాళ్ళు, అలాగే గ్రామంలో ఉన్న వాళ్ళు, రాజరాష్ట్రంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. పంటలు బాగా పండాలి. పాడి పశు పంట అంటే పశు సంపద పెరగాలి ఇత్యాది. ఇవన్నీ కూడా బాగున్నట్టయితే మనకు ఆహార వాటికి ధాన్యాలకు లోటు ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క యాగాన్ని అనేది చేయడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, వారాహి అమ్మవారు చాలా విశేషమైన శక్తివంతమైన అమ్మవారు. ఎవరైతే ఈ వారాహి అమ్మవారిని అర్చన చేస్తారో, ఆరాధిస్తారో, పూజ చేస్తారో వాళ్ళకి ఎటువంటి కోరికలైనా కూడా అతి శీఘ్రంగా నెరవేరుతాయి. మీకు ఇదివరకే చెప్పాను ఏంటంటే, ఈ యొక్క వారాహి అమ్మవారిని ఎవరైతే ఎంత శ్రద్ధాభక్తులతో అర్చన చేస్తారో అంత విశేషంగా అమ్మవారు మన యొక్క కోరికలు తీరుస్తుంది. కాబట్టి మన ఈ 87వ వార్డు వడ్లపూడి ఈశావా గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసినటువంటి ఈ వారాహి నవరాత్రి పూజా మహోత్సవాల్లో ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేష హోమాలు ఇవన్నీ కూడా జరిగాయి. ఈ రోజు విశేషంగా 108 ద్రవ్యాలతో మహాపూర్ణాహుతి సమర్పించి, మహాపూర్ణాహుతి అనంతరం మండపోద్వాసన, ఆ యొక్క కలశంలో ఉన్న నీళ్లు అమ్మవారి మీద ప్రోక్షణ చేసి అవభృతము, మహదాశీర్వచనంతో ఈ యొక్క యాగం పరిసమాప్తమవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క యాగాన్ని సందర్శించి ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని ఆశిస్తున్నాం. శ్రీమాత్రే నమః.